అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇక్కడ రైతులందరికీ కూడా మనకు Annadatha sukibhava, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించిన డబ్బులనైతే విడుదల చేస్తూ ఉన్నారు. అలాగే తెలంగాణలో రైతులకు రైతు భరోసా, పీఎం కిసాన్ విడుదల చేస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరొకసారి మనకు రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఇలా గనక చేసుకుంటే మీ ఖాతాల్లోకి యొక్క పథకం ద్వారా డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇక్కడ చెబుతూ ఉందన్నమాట. మరి పీఎం కిసాన్ కింద ఇప్పటికే ఇరవై ఒక్క విడతల డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు ఇరవై రెండో విడతను విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. మరి ఇరవై రెండో విడత కింద మీకు డబ్బులు రావాలంటే మీరు కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలి. మరి ఇరవై రెండో విడత డబ్బులు రావాలంటే మీరు చేయాల్సినటువంటి అప్డేట్స్ ఏంటి, ఏం చేస్తే మనకు రైతుల ఖాతాల్లోకి ఈ పీఎం కిసాన్ ఇరవై రెండో విడత డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. ఎందుకంటే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అనేక విధాలుగా కూడా మనకు ఈ యొక్క సాయాన్ని అయితే అందిస్తూ ఉందన్నమాట. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు ఎప్పటికప్పుడు డబ్బులు పొందేటువంటి అవకాశాన్ని ఇక్కడ కేంద్ర ప్రభుత్వం మనకు కల్పించింది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలంటే మీరు ఏం చేయాలి, ఏంటి, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏ అప్డేట్స్ని అయితే ఇచ్చాయనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. చివరి వరకు చూసిన తర్వాత తప్పకుండా వీడియోను లైక్ చేయండి, అలాగే తప్పకుండా వీడియోను షేర్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మనకు కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ను కూడా మీకు అందిస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంటారు. మరి ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున ఇరవై ఒక్క విడతల డబ్బులను అయితే ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మరి ఇరవై ఒకటో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఇక్కడ డబ్బులను అయితే వేయడం జరిగిందనమాట. మరి ఇరవై ఒకటో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు డబ్బులు అయితే జమ కావడం జరిగింది. మరి ఇప్పుడు ఇంకా మనకు ఇరవై రెండో విడత డబ్బులను అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇరవై రెండో విడత కింద డబ్బులు జమ కావడానికి ఎదురు చూస్తున్న ప్రతి రైతు కూడా ముందుగా ఈ పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే చెబుతుంది. మరి పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోండి ఎవరైనా సరే కొత్త రైతులు ఉంటే కనుక. మరి పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. ఈకేవైసీ మరి ఎన్పిసిఐ లింక్ అనేది కనుక లేకపోతే మీ ఖాతాల్లోకి ఒక డబ్బులు జమ అయ్యేటువంటి అవకాశం లేదు. మరి ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెక్ చెక్ చేసుకోండి. ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోవడానికి మీరు మూడు ఆప్షన్స్ అయితే ఉన్నాయి. అందులో మొట్టమొదటిదిగా మీరు మీ యొక్క P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు ఆధార్ కార్డ్ నెంబర్ కనుక ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసేస్తే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. అట్లాగా మీరు ఈకేవైసీ అనేది చెక్ చేసుకోవచ్చు, ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి. ఒకవేళ ఈకేవైసీ కనుక లేకపోతే కనుక మీకు యొక్క డబ్బులు అయితే రావు. మరి ఈకేవైసీని ఆ విధంగా చెక్ చేసుకోండి. ఇక రెండో చూసుకుంటే పీఎం కిసాన్ యాప్ మీరు డౌన్లోడ్ చేసుకుని అందులో మనకు ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీ ఫోటోను అంటే మీ ముఖాన్ని ఫోటో తీసుకుని కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. మరి వెంటనే కూడా ఆ విధంగా కూడా మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసేయండి. ఇక మూడవదిగా చూసుకుంటే ఈకేవైసీ చేసుకోవడానికి మీరు ఆధార్ అంటే నెట్ సెంటర్కి వెళ్ళండి, లేదా మీ సేవకు వెళ్ళండి, లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి అక్కడ మీరు ఆధారు ఫోన్ నెంబర్ కనుక తీసుకొని వెళ్తే అక్కడ మీరు ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు అనమాట, వేలిముద్ర వేసి. ఈ విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈకేవైసీ చేసుకోవడానికి అనేక ఆప్షన్స్ అయితే కల్పించాయి. మరి ఈకేవైసీ చేసుకుంటేనే మీకు పీఎం కిసాన్ డబ్బులు కానీ అలాగే Annadatha sukibhava డబ్బులు కానీ రావడం జరుగుతుంది. ఈకేవైసీ లేకపోతే కనుక మీకు ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు వచ్చేటువంటి ఛాన్సే లేదు. కాబట్టి ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోండి. దీంతో పాటుగా మనకు ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అవ్వాలి అంటే ఖచ్చితంగా మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి, ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. అప్పుడే మీ ఖాతాలోకి ఒక డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోవడానికి మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో ఆ బ్యాంకులోకి వెళ్ళి అక్కడ మీరు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ అక్కడ వీలు కాలేదు అనుకుంటే ఏదైనా నెట్ సెంటర్కి వెళ్ళి కూడా మీరు ఈకేవైసీని చేసుకోవచ్చు. మరి ఈకేవైసీ ఆ విధంగా చేసుకోవాలి. ఈకేవైసీ ఉంటేనే మీ ఖాతాలోకి డబ్బులు వస్తాయి. ఇక దీంతో పాటుగా మనకు ఒకవేళ బ్యాంక్ అకౌంట్ పూర్తిగా ప్రాబ్లం ఉంది అనుకోండి, మీరు ఈ యొక్క కొత్త అకౌంట్ అనేది చేసుకోండి. అంటే కొత్తగా బ్యాంక్ అకౌంట్ కానీ అలాగే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ చేసుకుంటే మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు కనుక ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఇప్పటికే విడుదల చేసినటువంటి ఇరవై ఒకటో విడత ఎవరికైనా రాకుండా ఉంటే కూడా మీరు కనుక కొన్ని అప్డేట్స్ చేసుకోవడం వల్ల మీకు ఇరవై ఒకటో విడత కూడా అకౌంట్లోకి అయితే వచ్చేస్తుంది. మరి ఏ రైతు కూడా ఇక్కడ కంగారు పడాల్సిన పని లేదు. తప్పకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇప్పటికే ఇరవై ఒకటో విడత పడినటువంటి వారికి, అలాగే ఇక వచ్చే నెలలో మనకు ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలు రాబోతున్నాయి పీఎం కిసాన్ డబ్బులు. మరి ఇరవై రెండో విడత కలిపి వస్తాయి, ఇబ్బంది పడాల్సిన పని లేదని చెప్పేసి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి దీంతో పాటుగా మనకు రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి పొందొచ్చు. మరి ఏపీ ప్రభుత్వం అయితే మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా Annadatha sukibhava పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేస్తుంది. మరి తెలంగాణ ప్రభుత్వం అయితే రైతు భరోసాను విడుదల చేస్తుంది. ఇక ఏపీ ప్రభుత్వం అయితే కనుక ఈ యొక్క డబ్బులు ఎప్పుడైతే మనకు విడుదల చేస్తుందో అప్పుడే మనకు అంటే పీఎం కిసాన్ ఎప్పుడైతే విడుదల అవుతుందో అప్పుడే అన్నదాత సుఖీభవన్ కూడా వేస్తూ రైతులకు మరింత మేలు చేస్తూ ఉందన్నమాట ఏపీ ప్రభుత్వం. ఇక తెలంగాణ ప్రభుత్వం అయితే కనుక యాసంగి మరియు వానాకాలం సీజన్ అని చెప్పేసి ప్రభుత్వం ఖరీఫ్ రబీ సీజన్లో తెలంగాణ ప్రభుత్వం అయితే ఇక్కడ డబ్బులు అయితే వేస్తూ ఉంది. ఈ విధంగా మనకు అనేక విధాలుగా కూడా తెలంగాణ ప్రభుత్వం డబ్బులను అయితే వేస్తూ ఉంది. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా డబ్బులను అయితే జమ చేస్తూ ఉందన్నమాట. ఈ విధంగా మనకు రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ Annadatha sukibhava పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే వేస్తూ ఉన్నాయి. ఇక ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ Annadatha sukibhava పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ దాని ప్రకారం కనుక మీరు అప్డేట్స్ కనుక చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క Annadatha sukibhava పీఎం కిసాన్ అలాగే రైతు భరోసా పీఎం కిసాన్ పథకాల ద్వారా మీ ఖాతాల్లోకి పైసలు అయితే జమ కావడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. మీ ఖాతాల్లోకి యొక్క పైసలను జమ చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే ఇరవై ఒకటో విడత డబ్బులు అయితే పడ్డాయి. మరి ఆ పైసలు ఇంకా ఎవరికైనా పడకుండా ఉంటే మీరు కొన్ని అప్డేట్స్ చేసుకోవడం వల్ల మీకు ఈ పైసలు అయితే జమ కావడం జరుగుతుంది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. మీ ఖాతాల్లోకి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలు అయితే జమ కావడం జరుగుతుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఇరవై రెండో విడతకు సంబంధించినటువంటి అప్డేటు. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ అయితే తెలియజేస్తూ ఉంటాను.